ఓం నమో నారాయణాయ అండి అందరికీ. మనం సిద్ధయోగులు గురించి తెలుసుకుంటున్నాం కదా. క్రితం భాగంలో పంబన్ స్వామి గారి గురించి ఆయన చెన్నై వెళ్ళారని తెలుసుకుందాం. తర్వాత ఆయన ఇంకెక్కడికి వెళ్ళారో చూద్దాం. ఇది రాసిన వారు శ్రీధరన్ కాండూరి గారు. 1896వ సంవత్సరంలో పంబన్ స్వామి చిదంబర క్షేత్రానికి వెళ్ళారు. అక్కడ ఆయన తగరాలయ రహస్యం అనే ఒక ఉపనిషత్తును రచించారు. సుబ్రహ్మణ్య స్వామి ప్రతి మానవ హృదయంలోనూ ఒక చిన్న జ్యోతి రూపంలో నివసిస్తూ ఉంటారు అన్న సందేశాన్ని ఈ ఉపనిషత్తు అందిస్తోంది. మురుగన్పై స్వచ్ఛమైన తమిళ భాషలో 50 పద్యాలు రాసిన ఘనత పంబన్ స్వామికే దక్కుతుంది. తనకు తమిళం మరియు సంస్కృతం రెండు కళ్ళు వంటివని, ఈ రెండు భాషల్ని ఎవరు నిందించినా తనకు బాధ కలుగుతుందని పంబన్ స్వామి తన భక్తులతో అంటూ ఉండేవారు. ఒకసారి పంబన్ స్వామి ఉత్తర భారతదేశంలో ఉన్న వారణాసి క్షేత్రానికి వెళ్ళారు. అక్కడ ఆయన కుమారగురు పరర్ అనే మఠంలో బస చేశారు. అక్కడ ఆయన చాలా సంతోషంగా కొంతకాలం పాటు కాలం గడిపారు. ఒకరోజు మఠం నిర్వాహకుడు ఒక కాషాయ వస్త్రాన్ని పంబన్ స్వామికి ఇచ్చి అప్పటి వరకు ఆయన ధరిస్తున్న తెల్ల వస్త్రాన్ని వదిలేయమని కోరారు. అప్పటి వరకు పంబన్ స్వామి నడుము వరకు మాత్రమే వస్త్రాన్ని ధరిస్తూ ఉండేవారు. ఏది ఏమైనా ఇది మురుగన్ ఆజ్ఞ అని భావించి పంబన్ స్వామి ఆ మఠ నిర్వాహకుడు ఇచ్చిన రెండు వస్త్రాలను తీసుకొని ఒకటి నడుముకి కట్టుకొని రెండవది పైన వేసుకున్నారు. అప్పటి నుండి ఆయన రెండు వస్త్రాలను ధరించటం ఆరంభించారు. పంబన్ స్వామి తన జీవిత కాలంలో అనేక మహత్యాలను ప్రదర్శించారు. అలాంటి వాటిలో ఒకటి షష్ఠీ పూజ. ఆ సమయంలో జరిగిన అన్నదానం కోసం పంబన్ స్వామి శిష్యులు 100 మందికి సరిపడా అన్నాన్ని వండారు. అయితే ఆ అన్నం 400 మందికి వడ్డించగా ఇంకా కొంచెం మిగిలే ఉంది. ఇది పంబన్ స్వామి మహత్యానికి చిహ్నమని చెబుతారు. ఒక విచిత్రం ఏంటంటే 100 మందికి వండిన అన్నం ఇంకా ఇంకా వస్తూనే ఉండగా కూరలు, సాంబారు, రసం మళ్ళీ 3 సార్లు వండాల్సి వచ్చింది. పంబన్ స్వామి మద్రాసులో ఉన్న సమయంలో ఆయనకు తన తల్లి మరియు తన పెద్ద కుమారుడు మరణించిన బోతున్నారని ముందుగానే తెలిసింది. దాంతో ఆయన తన శిష్యులను పిలిచి వారితో ఇలా అన్నారు: నేను సన్యాసిని, నాకు ఏ బంధాలు లేవు, నన్ను ఎవరూ చికాకు పెట్టవద్దు. అలా చెప్పి పంబన్ స్వామి ధ్యానం చేసుకుంటూ ఉండిపోయారు. ఆయన అలా చెప్పిన గంటకే ఆయన కుటుంబ సభ్యుల మరణ వార్త ఒక టెలిగ్రామ్ మోసుకొచ్చింది. గొప్ప యోగిగా పేరు పొందిన పంబన్ స్వామి చూసి అనేక మంది దుర్మార్గులకు అసూయ మొదలైంది. అలాంటి వారిలో ఒక క్షుద్ర మాంత్రికుడు కూడా ఉన్నారు. వారు చిదంబర క్షేత్రానికి దగ్గరలో ఉన్న పినాధూర్ అనే ప్రదేశంలో ఉంటారు. ఆ సమయంలో చిదంబర క్షేత్రంలో ఉన్న పంబన్ స్వామిని చంపటం కోసం ఆ మంత్రగాడు చేతబడి ద్వారా ఒక క్షుద్ర పిశాచిని ఆవాహన చేసుకొని ఆ పిశాచిని పంబన్ స్వామి మీదకి ప్రయోగించారు. ఆ పిశాచి పంబన్ స్వామి ముందు భయంకరమైన ఆకారంతో ప్రత్యక్షం అయ్యింది. అప్పుడు పంబన్ స్వామి గంభీరమైన స్వరంతో ఆ పిశాచిని ఇలా అన్నారు: నేను ఆ మంత్రగాడికి ఎలాంటి ద్రోహము చెయ్యలేదు, కానీ అతడు నన్ను చంపటానికి నిన్ను ప్రయోగించాడు. అది తప్పు. నిన్ను నా మీదకు పంపించిన వాడి మీదకి తిరిగి వెళ్ళిపో అని చెప్పారన్నమాట పంబన్ స్వామి. సిద్ధపురుషుడు అయిన పంబన్ స్వామి మాటకి ధిక్కరించలేని ఆ పిశాచి భయంకరంగా కేకలు వేస్తూ వెనక్కి తిరిగి తనను ప్రయోగించిన మంత్రగాడి మీదకు వెళ్ళిపోయింది. ఫలితంగా ఆ మంత్రగాడు నెత్తురు కక్కుకొని చనిపోయారు. శివుడి గురించి, శివభక్తుల గురించి చెడు వార్తలు ప్రచురించిన పత్రికల వారిపై అనేక సార్లు కేసులు పెట్టి ఆ కేసులో గెలిచారు పంబన్ స్వామి. 1923 డిసెంబర్ నెలలో పంబన్ స్వామి మద్రాసు నగరంలోని తంబుశెట్టి వీధిలో ఒక యాక్సిడెంట్ జరిగింది. వేగంగా వస్తున్న ఒక జట్కా బండి చక్రం క్రింద పంబన్ స్వామి పడ్డారు. ఫలితంగా ఆయన ఎడమకాలి చీలిమండ విరిగిపోయింది. ఆయన భక్తులు ఆయన్ని ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్చారు. అక్కడి డాక్టర్లు విచార స్వరంతో ఆయనతో ఇలా అన్నారు: స్వామి, మీ కాలు తీసివేసి వేయవలసి వస్తుంది అని అనుకుంటున్నాం. ఈ విషయంలో తెలిసిన చిన్నస్వామి అనే భక్తుడు పంబన్ స్వామి రచించిన షణ్ముఖ కవచాన్ని అనేక మార్లు భక్తితో పఠించి పంబన్ స్వామి కాలు బాగు అవ్వాలని సుబ్రహ్మణ్య స్వామిని వేడుకున్నారు. ఒక వారం గడిచింది. విరిగిపోయిన పంబన్ స్వామి కాలి చీలిమండ యథాతథంగా మళ్ళీ ఎప్పటిలా అతుక్కున్నది. తాము పంబన్ స్వామి కాలు తొలగించవలసి వస్తుంది అనుకుంటున్న సమయంలో ఆయన కాలు బాగు అయిపోయింది చూసిన హాస్పిటల్లోని బ్రిటిష్ డాక్టర్లు నిర్ఘాంతపోయారు. పంబన్ స్వామి హాస్పిటల్ బెడ్ మీద ఉన్న 11వ రోజు 2 నెమళ్ళు తన బెడ్ పక్కన రెక్కలు విప్పి ఆడటం ఆయనకు కనిపించింది. ఇంకొక విశేషం ఏంటంటే ఆయన బెడ్ మీద తన పక్కన పసిబిడ్డ రూపంలో పడుకొని ఉన్న మురుగన్ కూడా ఆయనకు కనిపించారు. 1929వ సంవత్సరంలో ఒక రోజున పంబన్ స్వామి తన శిష్యుల అయిన చిన్నస్వామిని తన వద్దకు పిలిచి అతడితో ఇలా చెప్పారు: నాకు మరణ సమయం ఆసన్నమైంది. నీవు తిరువన్మియూర్లో ఉన్న భూమిని జాగ్రత్తగా చూసుకో. ఆ తరువాత పంబన్ స్వామి తన కాళ్లతో భూమిని తొలిచి ఎంత భూమిని కొనాలో, అక్కడ ఏ విధమైన ఏర్పాట్లు చెయ్యాలో చిన్నస్వామికి చెప్పారు. ఆ ప్రదేశంలో తను జీవ సమాధి అవటం కోసం అవసరమైన నిర్మాణాన్ని చిన్నస్వామి ద్వారా ముందుగానే ఏర్పాటు చేసుకున్నారు పంబన్ స్వామి. ఆయన చెప్పిన ప్రకారమే అన్ని ఏర్పాట్లు చేశారు చిన్నస్వామి. 1929 మే నెల 30వ తేదీ ఉదయం 7:15 పంబన్ స్వామి తన శిష్యులందరినీ తన వద్దకు పిలిచి వారితో ఇలా చెప్పారు: మీరు ఎల్లప్పుడూ మురుగన్ని నమ్ముకోండి. ఆ తరువాత ఆయన బలంగా శ్వాసను తీసుకుని ఆపై ఆ శ్వాసను తన ఉదరంలో బంధించి సమాధి స్థితిలోకి వెళ్ళిపోయారు. పంబన్ స్వామి పరమశివుని పరబ్రహ్మగా భావించారు. సుబ్రహ్మణ్య స్వామిని పరమశివునితో ఒక భాగంగా గుర్తించారు. పళని మురుగన్ పట్ల పంబన్ స్వామికి ఉన్న భక్తికి గుర్తింపుగా ఆయన భక్తులు ఆయనకు కుమార గురుదాసస్వామిగళ్ అన్న బిరుదును ఇచ్చారు. ఇప్పటికీ తమిళనాడులోని చెన్నై నగరంలో ఉన్న తిరువన్మియూర్ అన్న ప్రదేశంలో పంబన్ స్వామి సమాధిని మనం చూడవచ్చు. పంబన్ స్వామి ఎంత సుబ్రహ్మణ్య భక్తిలో మనం చూసాం. ఆయన రచించిన షష్ఠీ కవచం గురించి తెలుసుకున్నాం. మనం ఎంతో భక్తితో ఆ భగవంతుని ప్రేమించాలి. ప్రేమిస్తే భగవంతుడు మనకి అన్నీ ఇస్తారు. ఇంకొక సిద్ధపురుషుని జీవిత చరిత్రతో మళ్ళీ కలుసుకుందాం. ఓం నమో నారాయణాయ అండి అందరికీ.